నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి మే నెలలో సింహరాశి వారికి సంబంధించండి ఏ విధంగా ఉంటుంది? కొన్ని గ్రహాల మార్పు కూడా ఉంటుంది కాబట్టి ప్రభావం ఏ విధంగా చూపిస్తుంది అంటారు?
సింహరాశి వాళ్ళకు మాత్రం కొంతవరకు జాగ్రత్తగానే ఉండాలి. అయితే కొన్ని విషయాల్లో మంచి, కొన్ని విషయాల్లో చెడు అనేది కొద్దిగా ఈ నెలలో ఎక్కువే ఉంది వీళ్ళకి. ఈ మంచి అనేది ఏంటి అంటే ఎప్పటి నుంచో వీళ్ళు ఏదైనా సరే విదేశాలకి వెళ్దాము, దాన్ని ఏదైనా సరే ఫుల్ఫిల్ చేసుకుందాము అని అనుకున్నది వెంటనే కుదరకపోతే అది ఈ నెలలో కొంతవరకు మెటీరియలైజ్ అంటే అది అవుతుంది ఆ పని. సో ఖచ్చితంగా విదేశాలకి వెళ్ళాలి అనే కోరిక అయితే తీరుతుంది.
ఓకే అండి.
సో విదేశీ యానమానికి ఈజీ ఉంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే కొంతవరకు ఇంట్లో ఉండే ఒత్తిడి, అంటే అంతకు ముందున్న ఒక సంవత్సర కాలంగా ఏదైనప్పటికీ కూడా ఇంట్లో తరచూ ఏదో రకమైన ఇబ్బంది వస్తూ ఉండటం, సో ఒక బాధ్యత వదులుతుంది అనుకునే టైంకి ఇంకో బాధ్యత చుట్టుకోవటం, ఆ రకంగా కొంత మెదడుకి విశ్రాంతి లేకుండా పయనించడం అనేది జరిగింది ఈ సింహరాశి వాళ్ళు. అది దాని నుంచి కొద్దిగా ఊరట అనేది ఈ నెలలో లభిస్తుంది. ఈ నెలలో కొంతవరకు ఏదంటే ఇబ్బంది అంటే కనుక మే పద్దెనిమిది నుంచి ఎప్పుడైతే రాహు కేతు మార్పు అనేది లగ్నంలోకి అంటే సింహరాశిలో కేతు వస్తాడు, ఈయన యొక్క భార్య స్థానంలోకి రాహు వస్తాడు, లేదా భర్త స్థానం అంటే జీవిత భాగస్వామి స్థానంలోకి. సో అందుకని ఇక్కడ మే పద్దెనిమిది నుంచి ఏంటంటే ఒక్కోసారి టెంపరీగా భార్యాభర్తల మధ్య ఒక్కోసారి అనుకోకుండా వియోగం, అంటే ఈయన ముందు భర్త విదేశాలకు వెళ్ళిపోతాడు, భార్య మళ్ళీ వెంటనే వెళ్ళలేని పరిస్థితి ఉండొచ్చు, లేదు ముందు భార్య వెళ్ళిపోతుంది భర్త ఇక్కడ, అలా ఏదైనా సరే తాత్కాలికంగా.
అవును. అవును.
సో అది ఏమంటాం కొట్టుకుని కలహించుకుని వెళ్ళాల్సిన అవసరం ఉండకపోవచ్చు. అలా పరిస్థితులు ఆటోమేటిక్గా ఏమంటే మా నాన్నగారికి కొద్దిగా బాగుంటే నేను ఉండి అక్కడ రెండు నెలలు చేయాలండి, నేను వెళ్ళాల్సిందే పుట్టింటికి అనొచ్చు. సో అలా ఏదైనప్పటికీ కూడా అలా అనుకోని వియోగం, సో అది ఒక్కోసారి ఈ మే నెలలో తటస్థించవచ్చు.
ఓకే.
సో అంతవరకే తప్ప మిగతా ఆస్పెక్ట్స్లు గత కొద్ది నెలలతో పోస్తే ఈ నెల కొంతవరకు నయమే, మానసికంగా చాలా వరకు ఒత్తిళ్ళు కొద్దిగా అధిగమించగలుగుతారు.
పర్లేదంటారు.
మీకు ఖర్చులు మటుకు ఈ నెలైనా సేమ్ అదే పరిస్థితి ఉంటుంది, బట్ భయపడక్కల్లా.
ఆరోగ్య విషయానికి వస్తే ఏ విధంగా ఉండొచ్చండి?
ఆరోగ్య విషయం అనేది ఏంటంటే వీళ్ళకి ఎప్పుడైతే కర్కాటక రాశికి వెళ్ళిపోయిన అర్ధ అష్టమ శని అనేది ఏదైతే ఉందో ఇప్పుడు ప్రస్తుతం సింహరాశికి నడుస్తుంది.
అవును.
సో ఈ సింహరాశికి అష్టమ శని అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి కొద్దిగా అకాల నిద్ర, అకాల భోజనం, వీటి వల్ల అరుగుదలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ మధ్య మధ్యలో రావటం అనేది ఒకటి. తర్వాత రెండోది శని ప్రభావం వల్ల ఏంటంటే కొద్దిగా తొందరగా స్ట్రెయిన్ అయినట్టు ఉండటం, సో కొద్దిగా చీటికి మాటికి ఈ నడుము వెన్ను గుంజినట్టు ఉండటం, సో అలాంటివి ఉంటాయి. కానీ మరీ కాంప్లికేటెడ్ కాదు.
అయితే ఈ రాశి వారికి సంబంధించండి మే నెలలో ఎలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలంటారు?
అంటే ఎలాంటి విషయాల్లో అనేది ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏంటంటే సాధ్యమైనంత వరకు సరైన టైంకి తినటం అనేది అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే అకాల నిద్ర, అకాల భోజనం అనేది ఈ నెలలో కూడా వీళ్ళకి ఉంది.
ఉన్నారండి.
సో అవి ఎప్పుడైతే ఎప్పుడు సరైన నిద్ర, సరైన భోజనం అనేది వేళకు లేదో ఆటోమేటిక్గా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఉంటుంది.
సో దాన్ని కొంతవరకు కరెక్ట్ చేసుకోవటం.
హ్మ్.
ఇంకా మిగతా విషయాల్లో పెద్దగా మరీ వర్రీ అయ్యేంత అవకాశం అయితే ఈ నెలలో లేదు ప్రస్తుతానికైతే.
అయితే వివాహ ప్రయత్నాలకండి ఎలా ఉంటుంది అసలు?
అంటే వివాహ ప్రయత్నాలు మాత్రం కొద్దిగా ఈ నెలలో ముఖ్యంగా మే పద్దెనిమిదిలోపే స్ట్రాంగ్గా చేసుకోవటం మంచిది.
హ్మ్.
ఎప్పుడైతే మళ్ళీ రాహుకేతు వచ్చారో కొద్దిగా ఇబ్బందే, సంబంధాలు ఏదో విధంగా మళ్ళీ వెందిరుగుతూ ఉండటం, ఇలాంటి కొంత ఇబ్బంది ఉంది.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఏదైనా సరే మే పద్దెనిమిది లోపు అయితే ఈజీ ఉంటుంది. మే పద్దెనిమిది దాటాక ఎవరికి కొంతవరకు తేలుకుంటుందంటే ఏదైనా సరే కులాంతర మతాంతర వివాహాలు చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కొంతవరకు అనుకూలత ఉంటుంది.
హ్మ్. ఓకే అండి.
సో అలాంటి వివాహాల్లో ఎవరైనా ఉండి ఉన్న వాళ్ళైతే కనుక వాళ్ళు ఆ రకమైన ప్రయత్నాలు చేస్తే పెద్దవాళ్ళు ఏదో రకంగా ఒప్పుకోవచ్చు.
ఆ!
సో అందుకని అలాంటి వాళ్ళకి మాత్రం మే పద్దెనిమిది తర్వాత మంచిది ఉంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు మనకి ఆహ్, విదేశీయానం అంటే కొంతమంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకని, ఆహ్, విదేశీకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకి వీలుగా ఉందా అండి ఈ నెలలో?
అదే ఇందాక మనం మొదట్లో చెప్పుకున్న ఎప్పటి నుంచి వీళ్ళు ఏదైనా సరే విదేశం అనుకున్నది ఆ ప్రయత్నం ఫలించకపోతే అది ఈ నెలలో మెటీరియలైజ్ అవుతుందని చెప్పి.
అదే. ఆ!
సో అందుకని ఖచ్చితంగా ఈ నెలలో వాళ్ళకి అనుభవంలోకి వస్తుంది, అది ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు.
హ్మ్. హ్మ్.
సో వెళ్ళే అవకాశాలు ఎక్కువే ఉన్నాయి.
ఓకే అండి. అయితే ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకోవాలంటారు?
ఈ నెలలో వీరు ఎక్కువగా కొద్దిగా వినాయకుడికి సంబంధించి చేసుకుంటూ ఉంటే కనుక మరింత మంచి ఫలితాలు రావటం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే మనకి మే పద్దెనిమిది నుంచి రాశిలోకి కేతు వస్తాడు. సో కేతు అనేది వినాయకుడి ఆరాధన వల్ల కంట్రోల్ అవటం అనేది ఉంటుంది.
నా హ్మ్.
కనుక ఎక్కువగా వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకుంటే ఇలా భార్యాభర్తల మధ్య ఏమైనా సరే అనుకొని మనం ఒక్కోసారి వియోగాలు సంభవించవచ్చు అన్నాం.
హ్మ్.
సో అదేదైనా సరే ఎక్కువ మరి లాంగ్ టర్మ్ కాకుండా కొద్దిగా షార్ట్ టర్మ్లో మళ్ళీ వాళ్ళు వెంటనే కలిసిపోయేలాగా ఉండటం కానీ ఇలాంటి వాటన్నిటికీ కూడా కొద్దిగా వినాయకుడిని ఆరాధిస్తూ ఉంటే, అంటే సంకటనాశక గణపతి స్తోత్రం అని ఉంటుంది, అది వీళ్ళు చదువుకోగలిగితే చాలా మంచిదే.
అదే. హ్మ్. హ్మ్.
ఒకవేళ వినాయకుడిని మనం అలా చదవలేకపోతే కనుక కొద్దిగా బుధవారాల పూట, సో బుధవారాల పూట అవకాశం ఉంటే ఏదైనా సరే వినాయకుడి గుడికి వెళ్తూ ఉండటం, లేదు అంటే కనుక మనం ఇవి ఉలవలు అంటాం, ఆ ఉలవలు నానేసిన నీటిని ఏదైనా సరే బుధవారాల చెట్టు లేదా మొక్క మొదల్లో పోయటం వల్ల కూడా ఖచ్చితంగా కొంత మంచి పెరిగే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే అండి. మంచి పరిహారం తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.